హాయ్ హలో అండి, welcome to our channel. So ఈరోజు ఒక వీడియో, స్పెషల్ వీడియో అండి. ఏంటంటే మా బాబుని ఫస్ట్ టైం అయితే bhimavaram multiplexకి తీసుకువెళ్ళామన్నమాట. సో ఇది వచ్చేటప్పటికి అక్కడ తీసిన వీడియో. అంటే జనరల్గా మల్టీప్లెక్స్ అనగానే మనకి ఇవన్నీ ఉంటాయి కదా, చిన్నపిల్లల కార్లు ఇవిను. సరదాగా అలా కూర్చోబెట్టాము. రౌండ్ అయితే వేయించలేదు కానీ బట్ కూర్చోపెట్టించా అండి. పెట్టించగానే మా వాడు చేసిన అల్లరైతే అది నాకు బాగా గుర్తుంది. ఇంకా జనరల్గా ఈ వీడియో మొత్తంలో అయితే నేను కొన్ని క్లిప్స్ కలిపి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇది అరౌండ్ మా బాబు 7 మంత్ అలా అప్పుడు అనమాట, 8 మంత్ ఆ టైంలో. ఫోన్ అయితే ఏమి ఇవ్వలేదండి, మళ్ళీ తప్పుగా అనుకోవద్దు. అప్పుడే ఆ కొంచెం సేపే నేను బాబుకైతే ఫోన్ అది పెద్ద అలవాటు అయితే ఏం చేయనివ్వలేదండి చిన్నప్పటి నుంచి కూడా. రేమ్స్ అయినా సరే మా మమ్మీని టీవీలో పెట్టమనేదాన్ని. సో అందుకోసం పెద్ద అలవాటు ఏం కాదు. ఇంకా ఇది వచ్చేటప్పటికి నా birthday రోజు అనమాట.
గంట కొట్టవా నాన్న నువ్వు?
ఎర్లీ మార్నింగే ముగ్గురం అయితే ఫ్రెష్ అయిపోయాము.
కొట్టవా? అదిగో కొడతాడంట.
ఎర్లీ మార్నింగ్ అంటే తెల్లవారుజామున 4, 5, 6 అనుకోవద్దు, నాకు ఎర్లీ మార్నింగ్ అంటే 9 అనమాట. ఆ టైం కల్లా రెడీ అయ్యాము. సో ముగ్గురం కలిసి అయితే అలా టెంపుల్ దగ్గరికి వెళ్ళామండి, మా ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్కి. birthday కదా, స్పెషల్ డ్రెస్ ఏమన్నా వేసాను అంటే కొత్త డ్రెస్ వేసాను, కానీ స్పెషల్గా అయితే ఏం వేయలేదు. ఎందుకంటే 1 మంత్ తర్వాత ఎగ్జాక్ట్గా మా బాబు 1 ఇయర్ birthday ఉంది, అందుకోసం నేను వేసుకోలేదన్నమాట. మా బాబు బర్త్డేకి డైరెక్ట్గా వేసుకుందాం కదా అని చెప్పేసి. సో ఇదైతే క్యాజువల్ డ్రెస్సే వేసేసుకున్నాను ఇంకా నా బర్త్డేకి. యాక్చువల్గా నేను ఇవన్నీ కూడా ఈ వీడియోస్ ఎందుకు షేర్ చేస్తూ ఉంటున్నాను అంటే మా బాబు ఫ్యూచర్లో చూసుకోవడానికి ఉంటుంది, ఇది ఒక డిజిటల్ డైరీలా ఉంటుంది వాడికి అని చెప్పేసి వాడి మెమరీస్ అన్నీ అయితే షేర్ చేసుకుంటున్నానండి.
కనిష్ బాబు ఇటు తిరుగు నాన్న, ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరుగు.
హోప్ మీకు కనుక ఏదన్నా వీడియోస్ నచ్చినట్టయితే వీడియోస్కి లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. సో బ్యాక్గ్రౌండ్లో అయితే మీకు కొంచెం కొంచెం వాయిస్ కూడా ఉంచుతున్నాను, చూస్తారని చెప్పేసి. అప్పుడప్పుడే నడక నేర్చుకున్నాడు అనమాట మా బాబు.
కన్నం ఇటు తిరిగమ్మా, ఇటు తిరిగమ్మా, కన్నం ఇటు తిరిగి ఇటు తిప్పమ్మా అన్ని.
మా మమ్మీ ఎప్పుడు అంటూ ఉంటుంది, వీడికి ఎప్పుడు ఏదో ఒకటి అచీవ్ చేయడం అంటే ఇష్టము అని చెప్పేసి అందని వాటిని లాక్కోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాడండి.
నాన్న బౌ బూచి బూచ్
సో అదే అనమాట ఈ వీడియో.
బౌ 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 బౌ.
ఇదేంటి ఇంకా ఈవినింగ్ అయితే అవ్వింది. అప్పుడైతే కేక్ కట్ చేయించారనమాట మా వారు. సో అంతా బాగానే ఉంది. ఇంకా మా మదర్ ఒకటే మిస్ అయ్యారు అని చెప్పి ఒక చిన్న ఫీలింగ్ అంతే, మిగతా అంతా ఓకే అనమాట. సో ఆ రోజు ఈవినింగ్ అయితే ఇంకా అలా కేక్ కట్ చేసామండి. ఇంకా స్పెషల్గా బయటికి ఎక్కడికి వెళ్ళడము, ఇంకా స్పెషల్ డిషెస్ చేసుకోవడం అలాంటిదైతే ఏం చేయలేదన్నమాట. క్యాజువల్గా చేసేసుకున్నాను, చాలా సింపుల్గా అయితే. సో ఆ వీడియో ఇంకా కేక్ కట్ చేయించిన వీడియో ఇదంతా కూడా అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో కనుక నచ్చితే మీకు ఇంట్రెస్ట్గా అనిపిస్తే లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి.
సో నేను వీడియోలో అయితే ఒరిజినల్ వాయిస్ కూడా ఉంచుతున్నానండి బ్యాక్గ్రౌండ్లో.
కనిష్ బాబు కేక్ నాన్న, కేక్ కటింగ్ చెయ్యి చెయ్యి. చాకివ్వండి
తర్వాత రేపు పొద్దున్న చూసుకున్న నాకు బాగుంటుంది. ఓన్లీ నా వాయిస్ వేస్తే మీకు కూడా బోర్గా అనిపిస్తుంది కదా, అందుకోసం అనమాట.
దా నాన్న, కట్ చేయి.
సో అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే అలా కూడా ఉంచుతున్నాను, అందుకోసమే. చాలా మంచి మెమరీలా ఉంది నాకు ఒక్కసారి ఇలా చూసుకోవడం అయితే.
ఇటు చూడు నాన్న. అయ్యో అమ్మో, వెరీ గుడ్ నాన్న.
ఫ్యూచర్లో మా బాబు చూసుకుంటే వాడు ఇంకెంత ఎక్సైటింగ్గా ఫీల్ అవుతాడో.
కాల్ నొప్పులు
స్టాండ్.
మా వాడు ఒక 5 మంత్స్ ఉన్నప్పటి నుంచి ఏమో మా
పెట్టే నాన్న, ఇంకా వద్దులే నాన్న.
సిట్ నాన్న, సిట్.
అమ్మమ్మ నేర్పించారు సిట్ స్టాండ్ నానా అని.
నాన్న సిట్.
జస్ట్ ఎత్తుకుని ఉన్నప్పుడు వాళ్ళు
నాన్న సిట్.
నుంచినప్పుడు చూపించాలి అలా వీడియో.
అప్పటి నుంచి ఆడేవాడు.
స్టాండ్.
బాగా అనిపించేది అనమాట మాకైతే. సిట్ అంటే కూర్చునేవాడు, స్టాండ్ అంటే నించునేవాడు, అసలు భలే అనిపించేదండి.
సిట్. స్టాండ్. స్టాండ్.
సో ఆ క్లిప్ని అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట.
నాన్న స్టాండ్. సిట్.
ఇంక చాలే నాన్న, అంత కింద కూర్చున్నావు, కాల్ నొప్పులు పెడతాయి మళ్ళీ.
అయ్యో.
Sit right, sit right, sit right. మేము సాయంత్రం సినిమాకి వెళ్తున్నాము. విరూపాక్ష సినిమాకి వెళ్తున్నాం, వస్తావా? రావా? డాడీ, మమ్మీ, నువ్వు సినిమాకి వెళ్ళండి. ఐస్ పార్లర్కి వెళ్ళి ఐస్ క్రీమ్ తినేసి, ఓకేనా?
వెళ్దామా?
బాబు బాగానే నుంచుంటున్నాడు.
పప్పుతారా. సిల్లివి కన్నమ్మ, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇదిగో ఇదిగో ఇటు తిరుగు.
మా వాడికి బయట తిరగడం అంటే భలే ఇష్టం. ఇంకా బయట నుంచి ఎవరైనా వచ్చారంటే వాళ్ళతో వెళ్ళిపోదాం అన్నట్టే అంటాడు.
How ఆవు how how
మా కింద అపార్ట్మెంట్లో అయితే ఈ బండి park చేసిందండి, నాకు బాగా నచ్చింది. వెంటనే అప్పుడు మా బాబుని ready చేసి తీసుకొచ్చి నేనైతే ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అయితే తెగ తీసాను అనమాట.
come on, come on, good boy. ఉండు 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 ఉండు. పప్పతో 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 పప్పతో
ఈ ప్లేస్లోనే పర్టికులర్ అంటే ఈ బైక్ మీదే కూర్చోబెట్టి వాడు కూడా అలానే కూర్చున్నాడు.
పప్పతో నానా ఉండు, కూర్చో.
అమ్మో కూర్చుంటాడా లేదా అని నేను భయపడుతూ చాలా టెన్షన్గా తీసానండి.
గుడ్ బాయ్. ఇటు తిరుగు, ఇటు తిరుగు,
అలానే కూర్చున్నాడు బాగానే.
ఇటు తిరుగు, ఇటు తిరుగు, మమ్మీ వైపు తిరుగు.
సో అలాగా స్మాల్ క్లిప్స్ అయితే తీసాను.
హాయ్
ఏదైనా పిల్లలు చిన్నప్పుడు యాక్టివిటీస్ చూసుకోవాలంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది పేరెంట్స్కి.
చా ఊ ఊ ఇటు తిరుగు. అలా కూర్చో, కదలకు
అఫ్ కోర్స్ ఇప్పుడు చూసుకుంటేనే నాకు ఒక మంచి రకమైన ఫీలింగ్ అనమాట.
కదలకు. పప్పతో
సో ఎవరి పిల్లల గురించి వాళ్ళు అలానే అనుకుంటూ ఉంటారేమో మేబీ.
చూపించిన తీసే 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 తీసే
సో ఇక్కడైతే రెడీ అయ్యాం కదా అని చెప్పేసి ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. మా కింద నైబరు, మా అమ్మమ్మ, మేము ముగ్గురం కలిసి అయితే టెంపుల్కి వెళ్తున్నాము.
తీవా తీసే మరి తీసే, మళ్ళీ పెట్టుకున్నాయి కానీ తీసే తీసే.
సో టెంపుల్కి ఎక్కడికి వెళ్తున్నాం అన్నది ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను.
అదిగో చూడు, వీడియో వైపు చూడు. అవు
మా వాడు ఈ డ్రెస్ ఫస్ట్ టైం వేసినప్పుడైతే చాలా ఇరిటేట్ ఫీల్ అయిపోయాడండి.
నాన్న మరి చూస్తే బాగుంటావు, అటు ఇటు చూస్తే ఎలా నాన్న?
ఎందుకంటే వాడికి క్లోజ్డ్గా ఉండకూడదు, టైట్గా ఉండకూడదు, చాలా చాలా అన్నమాట.
ఇది ఇటు చూడు, ఇటు చూడాలి కన్ను బాబు,
చాలా రిస్ట్రిక్షన్స్ వాడికి. ఇప్పటికీ ఫుల్ హ్యాండ్ షర్ట్ ఏమన్నా వేసి కొంచెం వెనక్కి ఫోల్డ్ చేస్తే హ్యాండ్స్ అవి చిరాకు పడిపోతూ ఉంటాడు.
ఇటు చూడాలి కన్ను బాబు, నాన్న చిన్నోడు ఇటు చూడమ్మా మరి.
ఇంకా కాలర్ నెక్ ఇవి అయితే కొంచెం టైట్గా ఉంటే ఎక్కడానికి, ఫేస్ పెట్టడానికి అది చిరాకు పడతాడు. అమ్మో చిన్నపిల్లలకి ఇప్పటి నుంచే ఇంత అని అనుకుంటూ ఉంటాను నేను. బట్ ఏం చేస్తాం, ఈ జనరేషన్ పిల్లలు అలానే ఉన్నారనుకుంటండి మేబీ. వీడే కాదు అందరూ కూడా బయట చూసే పిల్లలు కూడా అలానే అనిపిస్తున్నారు నాకు. సో ఫైనల్గా అయితే మేము అనుకున్న ప్లేస్కి ఆటో ఎక్కి అయితే వచ్చాము. జస్ట్ ఒక 20 రూపీస్ ఛార్జ్ అంతే అన్నమాట. సో అక్కడి నుంచి అయితే మేము ముగ్గురు వచ్చాం. దారిలో అయితే పెద్ద వర్షమే వచ్చేసింది. బట్ మా అమ్మమ్మ గారిని లాస్ట్ టైం కూడా తీసుకెళ్తా అన్నాను, తీసుకువెళ్ళలేదు. అయ్యో ఇప్పుడు ఏమవుద్దా ఏంటా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను నేను. కానీ దేవుడి దయ వల్ల అలా అయితే టెంపుల్కి అయితే రీచ్ అయ్యామండి ఫైనల్గా. సో ఇంకా ఇక్కడైతే ఇంకా టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైమే వచ్చానండి టెంపుల్కి. అంటే మా కింద వాళ్ళు అన్నారు ఈ టెంపుల్ బాగుంటుంది అని చెప్పేసి. సో వెళ్దాం కదా వెళ్దాం కదా అనుకుంటూ ఉన్నాము. ఫైనలీ ఒక రోజైతే వచ్చామన్నమాట. చాలా బాగా జరిగింది దర్శనం. అది కూడా దగ్గర నుంచి మా అమ్మమ్మ గారు అది కూడా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇంకా క్లైమేట్ కూడా చాలా బాగుంది. అప్పుడే సడన్గా వర్షం వచ్చి చాలా వాటర్ అది వచ్చేసింది టెంపుల్ చుట్టూరు. ఏంటి వర్షం కూడా గట్టిగా వచ్చింది, మళ్ళీ వెంటనే ఆగిపోయింది. క్లైమేట్ కూడా మంచిగా ఉందండి, అట్మాస్ఫియర్ చూడడానికి అసలు నేచర్ చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా జనరల్గా నాకు ఎక్కడికి వెళ్ళినా ఫోటోలు వీడియోలు ఇవన్నీ తీయించుకునే అలవాటు అయితే బాగా ఉంది. సో దానికోసం అయితే ఇదేంటి ఊరికే ఒక 2 స్టెప్స్ దిగినట్టు మా అమ్మగారిని స్టిల్ అయితే ఏమన్నాను, పూర్తిగా ఏం దింపించలేదండి. జనరల్గా బాబుని ఎత్తుకుని కూడా నడిచేస్తూ అది ఉంటారు, బట్ స్టెప్స్ దగ్గర కదా అని చెప్పేసి నేనేమి ఇవ్వలా, ఓన్లీ ఫొటోస్ వీడియో స్టిల్ కోసం తీపించుకున్నాం అంతే. సో ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా చుట్టూరు కూడా క్లైమేట్ ఎలా ఉంది ఏంటి అన్నది. చాలా బాగుందండి. ఇంకా చుట్టూరు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇంకా కన్స్ట్రక్షన్స్ అవిన తర్వాత అయితే వెళ్ళలేదు నేను కూడా, చాలా డేస్ అయింది వెళ్ళి. సో నా మెమరీస్ అన్నీ మీ అందరితో కూడా షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. కాకపోతే కొంచెం టైం ఎక్కువ తీసేసుకున్నాను, అదే ఒకటే ఏదోలా ఉంది, బాగా టైం తీసుకున్నాను. అయినా స్టిల్ ఇప్పటికీ కూడా మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. సో చూద్దాం ఎక్స్పెక్ట్ చేసినట్టు ఉంటుందా ఎలా ఉంటుందా అని చెప్పేసి. ఇక్కడైతే నేనేమంటున్నానంటే ఈ తలుపులు ఇవన్నీ కూడా బాగున్నాయి డిజైన్ అని చెప్పేసి నేను ఆ డిజైనింగ్ అంతా చూస్తున్నాను, అంతా చూస్తున్నానండి అయితే. సో ఫైనలీ ఇదేంటి ఒక కొత్త ప్లేస్ అయితే మా అమ్మగారు చూపించేసా. బయటికి ఎక్కడికైనా తీసుకువెళ్దాము అంటే బయటికి ఎక్కడికి ఇష్టం ఉండదు మా గ్రాండ్ మదర్కి పెద్దగా. ఏదన్నా వెళ్ళాలి అంటే టెంపుల్స్ లాంటి ప్లేసెస్కి వెళ్ళాలి అంతే.
లేదు అంటే మిగతా ప్లేస్‌లు ఏం పెద్దగా చూడరండి. అందుకోసం అయినా జనరల్‌గా నేను కూడా ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే టెంపుల్కే ప్లాన్ చేసుకుంటాను కానీ, పర్టికులర్‌గా షాపింగ్‌లు కానీ వాటికి కానీ వీటికి కానీ ఏం ప్లానింగ్ అయితే చేసుకోను. ఇక్కడ చుట్టూరు ఆర్కిటెక్చర్ ఇదంతా కూడా ఎలా ఉందో చూస్తున్నారు కదా! ఇదైతే హైదరాబాద్ బొల్లారం లో ఏరియాలో అనమాట ఒక టెంపుల్. సో ఫైనల్‌గా ఆ టెంపుల్ దగ్గర అయితే చాలా హడావిడి చేసామండి మేము ముగ్గురం అయితే. మా బాబు అయితే ఇంక టూ మచ్ హడావిడి అనమాట, మామూలు హడావిడి కాదు. వాడు చేసిన అల్లరి అంతా ఇంత కూడా కాదనమాట. సో వాడికి దేవుడు మాత్రం చాలా భక్తి అండి. ఇంకా గుడికి వెళ్ళాము, దేవుడి పాటలు విన్నాము అంటే బాగా దండం పెట్టేసుకుని ఇవన్నీ చేస్తూ ఉంటాడనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి కింద జనరల్‌గా అలా వదిలాము. వదిలితే పాక్కుంటూ ఆ ఫ్రంట్కి అయితే వెళ్ళిపోయాడు అనమాట, వేరే పిల్లలు ఎవరి దగ్గరకు. సో అలా జరిగింది. ఈ జనరేషన్ పిల్లల్ని ఎలా అయినా కొంచెం కేర్ఫుల్గా చూస్తూ ఉండాలి.
బాబు
లేదు అంటే బాగా బాగా అల్లరైతే చేస్తున్నారండి.
దండం పెట్టుకో నాన్న, దండం పెట్టుకో, దండం పెట్టుకో.
సో ఇంకేం మాట్లాడాలన్నది నాకు అర్థం కావట్లేదు అంతలా.
నమస్తే చెప్పు నాన్న, నాన్న నమస్తే చెప్పు, చెప్తావుగా నమస్తే, నమస్తే చెప్పు నాన్న.
సో హోప్ మీకైతే వీడియో ఇంకా నచ్చుద్ది అనుకుంటున్నాను.
చెప్పవా? నమస్తే చెప్పు,
చాలా మెమరీస్ అయితే షేర్ చేసేసుకున్నాను.
నమస్తే చెప్పు.
వీడియో నచ్చితే చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇంకా నేను బాగా ల్యాగ్ చేయకుండా మోస్ట్లీ ఎండ్ చేసేయడానికైతే ట్రై చేస్తూ ఉంటాను అనమాట.
గుడ్ బాయ్ అంటున్నారు. నవ్వు నాన్న, నవ్వు, స్మైల్ ఇవి, స్మైల్ ఇవి నాన్న, గుడ్ బాయ్ అంటున్నారు. ఏమిటే గుండు? అయ్యో ఫోటో తీయాలా? ఫోటో తీయాలా?
సో ఫైనల్గా మా వాడు చేసిన అల్లరి అదంతా కూడా చూసారు కదా. బట్ నమస్తే చెప్పు నాన్న అనగానే అంటే చెప్తాం అయితే చెప్పేవాడండి. ఇదేంటి అది మాత్రం బాగా స్పాంటేనియస్గా చేసేవాడు, భలే అడగగానే చెప్పగానే. సో ఈ నా యొక్క బ్యూటిఫుల్ మెమరీస్ని మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు బాగా